ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కుప్పెనకుంట్ల బాలుర గురుకుల పాఠశాలలో హాస్టల్ విద్యార్థుల వసతి రూములను, తరగతి గదులను పరిశీలించి విద్యార్థులతో కాసేపు ముచ్చటించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్.
అనంతరం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మరియు డాక్టర్ మట్టా దయానంద్ సోదరి శ్రీమతి మట్టా దేవజ్యోతి పుట్టినరోజు సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ మట్టా దంపతులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అన్ని హాస్టల్స్లో డైట్ ఛార్జీలు పెంచిన తర్వాత విద్యార్థులు నాణ్యమైన, రుచికరమైన, ఆరోగ్యమైన ఆహారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అందించడం జరుగుతుందన్నారు. తల్లిదండ్రులు ఈ రోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రిన్సిపల్ దేవజ్యోతి వారి వృత్తి పట్ల శ్రద్ధ, పట్టుదల, క్రమశిక్షణ, ఉద్యోగ బాధ్యత గురించి పలువురు ప్రశంసించడం ఆనందదగ్గ విషయమన్నారు. విద్యార్థులకు పలు భవిష్యత్ విషయాలపై సూచనలు తెలియజేశారు ఎమ్మెల్యే డాక్టర్ మట్టా దంపతులు. హాస్టల్ మరియు పాఠశాలల, కళాశాలల్లో ఉద్యోగ బాధ్యత కర్తవ్యం నిర్వహిస్తున్న ప్రిన్సిపల్కు, ఉపాధ్యాయులకు, స్టాఫ్కు ధన్యవాదాలు తెలిపారు. హాస్టల్ విద్యార్థులకు మంచి ఆరోగ్య, రుచికరమైన ఆహారం అందిస్తున్న వంట మనుషులకు, సిబ్బందికి సన్మానం చేశారు ఎమ్మెల్యే డాక్టర్ మట్టా దంపతులు. ఈ కార్యక్రమంలో కల్లూరు ఏఎంసీ చైర్మన్ బాగం నీరజ ప్రభాకర్ చౌదరి, ప్రిన్సిపల్ మట్టా దేవజ్యోతి, ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ, పెనుబల్లి మండలం గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా యూత్ నాయకులు పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజీ అనేది మనకి రెండు వందల కోట్ల రూపాయలతోటి రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. అంటే త్వరలోనే అది ప్రారంభిస్తాము. అప్పుడు మనం ఇలా అద్దె భవనాల్లో కొంచెం సౌకర్యాలు లేకుండా ఉండనవసరం లేదు. మన కార్పొరేట్ స్కూల్స్ కాలేజెస్కి ధీటుగా అన్ని వసతులు ఉండి అన్ని హాస్టల్స్ ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని హాస్టల్స్ కూడా ఒక్కచోటే ఉండి మొత్తం అంత బాగుంటుంది. అది ఒక ఇరవై ఐదు ఎకరాల స్థలంలో రెండు వందల కోట్ల రూపాయలతోటి త్వరలోనే నిర్మాణం ప్రారంభిస్తున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మన రేవంత్ రెడ్డి గారికి మనందరం కూడా thanks చెప్పాలి. ఇవే కాకుండా మన హాస్టల్ పిల్లలకి మెస్ ఛార్జీలు పెంచారుగా ఈ మధ్యలో, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచారు. కనుక వారికి మనం ఏం చేయాలి? రేవంత్ రెడ్డి గారికి thank you CM అని చెప్పాలి. చెప్ ఇంకొకసారి. ఓకే, ఇన్ని మాకు చదువుకొని ఇప్పటిదాకా అమ్మాయిలకే మనకి స్టేట్ ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి మన సత్తుపల్లి నియోజకవర్గంలో చూస్తే, సత్తుపల్లిలో కానీ కల్లూరులో కానీ. మరి అబ్బాయిల నుంచి కూడా ర్యాంక్స్ రావాలి కదా, మరి తెచ్చుకుంటారా? ఓకే, టెన్త్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? వచ్చారంట. బాగా చదవండి, టెన్ బై టెన్ తెచ్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి. వస్తుందా? ఓకే, అప్పుడే మేడం ఇంతకుముందు లంకాసాగర్లో చేశారు. అక్కడ ఎంత నీట్గా ఉండేది, ఎంత అసలు ఇప్పుడు అక్కడ హాస్టల్లో సీటు కోసం పేరెంట్స్ ఎన్ని ఫోన్లు చేస్తారు, ఎంత రికమెండేషన్స్, సీటే దొరకదు, అంత మంచి పేరు వచ్చింది. ఇది ఈ హాస్టల్ కూడా అంత మంచి పేరు రావాలని నేను కోరుకుంటూ, మేడం గారు పిల్లల విషయంలో ఎప్పుడు రాజీ పడడం నేను చూడలా. ఆ ఫుడ్ కానీ మరి మీకు కల్పించే వసతులు కానీ, మాకు కూడా ఫోన్ చేస్తారు, మీకు ఏదైనా ఒంట్లో బాగాలేకపోతే ఏం చేయాలి ఏం చేయాలని. రాత్రి అయినా తెల్లవారుజామునైనా ఎప్పుడైనా ఫోన్ చేస్తారు. అంత మంచి మేడం అన్నమాట. కనుక మీరు ఆవిడకి కానీ మీ అధ్యాపక బృందానికి అందరికీ మంచి పేరు తేవాలంటే మంచిగా చదువుకోవాలి. అలాగే మన టీచర్స్ ఏదన్నా చిన్న మాట అన్నా ఒక దెబ్బ వేసినా ఎందుకు వేస్తారు? మన కోసమే. మనం సరిగా చదవకపోతే, సరిగా ఏదన్నా అల్లరి చేస్తుంటేనే ఎందుకు వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది? మనం మనం అల్లరి చేస్తే మనకు మార్కులు రాకపోతే వాళ్ళకేమి ఇబ్బంది? మీకు చదువు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకి జీతాలు వస్తాయి కదా నెలకి కదా. మరి వాళ్ళు కష్టపడి ఎందుకు చెప్తున్నారు మనకి? మన క-, క్రమశిక్షణ ఉండాలని ఎందుకు చెప్తున్నారు? బాగా చదువుకోవాలని ఎందుకు చెప్తున్నారు? మన భవిష్యత్తు బాగుండాలి. మనం బాగుంటే ఫస్ట్ ఎవరు సంతోషపడతారు? అమ్మ నాన్న, తర్వాత టీచర్స్. ఆ, మీ అందరికీ తెలుసు. మరి ఒక శ్లోకం చెప్పండి ఇక. గురు ఉమ్. అర్థమైంది. దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? గురువు అంటే ఒక బ్రహ్మ, గురువు అంటే విష్ణువు, గురువు అంటే చెప్పండి మహేశ్వరుడు, శివుడు.